యెరికో పట్టణం గురించి కొన్ని ప్రత్యేకమైన విషయాలు తెలుసుకుందాము. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయంలో వ్రాయబడిన వేసి అయిన రాహాబు నివాస పట్టణము యెరికో పట్టణము. యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయంలో ఇశ్రాయేలీలు ఈ పట్టణ ప్రాకారమును ఆర్భాటంగా కేకలు వేయిచూ కూల్చిరి. రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము ఐదు నుంచి పదిహేను వచనాల ప్రకారము పాత నిబంధన ప్రవక్తల పాఠశాల గల ప్రదేశము యెరికో పట్టణము. రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము మొదటి నుంచి ఐదు వచనాల ప్రకారం ఏలియా ఈ పట్టణము నుండి పరలోకమునకు ఆరోహణుడయ్యాడు. మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఆరవ వచనం మరియు లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం ప్రకారం బర్తిమయి అని గుడ్డి భిక్షకుణ్ణి ప్రభువైన యేసుక్రీస్తు వారు స్వస్థపరిచిన ప్రదేశము యెరికో పట్టణము. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై నుంచి ముప్పై ఏడు వచనాల ప్రకారము మంచి సమరయుని ఉపమానమును బోధించుచు యేసుక్రీస్తు వారు ఉదాహరించిన పట్టణం పేరు యెరికో. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి పది వచనాల ప్రకారము యేసుక్రీస్తు వారు జక్కయ్యని కలిసిన ప్రదేశము యెరికో పట్టణము.